హలో అందరికీ, ఈరోజు చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా vegetable rice ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ vegetable rice బ్యాచిలర్స్కి బెస్ట్ రెసిపీ అని చెప్పచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె తీసుకోవాలి. గిన్నె హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలండి. వేసుకొని ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ముందే కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా అంతా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు వేసేయాలి. ఆ తర్వాత ఇందులోనే క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా బీన్స్ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి వేయించుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ అనే కాదు, మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసుకొని చేసుకోవచ్చండి. ఇందులోనే కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందే కట్ చేసుకున్న టమోటాను అయితే యాడ్ చేయాలి. నేను ఒక టమోటా మాత్రమే తీసుకుంటున్నాను. ఈ టమోటా అంతా బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఒకసారి మళ్ళీ వేయించుకుందాము. ఇప్పుడు కొద్దిసేపు అలానే వదిలేద్దామండి. ఇప్పుడైతే 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు యాడ్ చేసుకుందాము. ఈ పెరుగు మీగడతో సహా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పెరుగు అంతా బాగా మిక్స్ అయ్యేటట్టుగా ఒకసారి వేయించుకుందాము. ఇందులోనే కొద్దిగా పసుపు వేసి ఒకసారి ఫ్రై చేసుకుందాం. ఇలా వెజిటేబుల్స్కి అన్నిటికీ పెరుగు అనేది బాగా పడుతుందండి. పట్టి బాగా మగ్గుతుంది. ఇందులోనే కొద్దిగా పుదీనా ఆకులను వేసుకుందామండి. వేసుకొని ఒకసారి బాగా వేయించుకోవాలి. ఈ పుదీనా ఫ్లేవరు వెజిటేబుల్ రైస్కి చాలా బాగుంటుందండి. అలానే కొద్దిసేపు వదిలేద్దామండి. ఇప్పుడైతే నేను 2 కప్పులు rice అయితే తీసుకుంటున్నాను. ఈ rice అయితే ముందుగా ఏం నానపెట్టుకోలేదండి, అప్పటికప్పుడుకే కడిగి అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిసేపు అలా వేయించుకోండి. ఇప్పుడైతే 2 కప్పుల రైస్కి 4 కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉప్పు సరిపోయిందా లేదో ఒకసారి చూసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టేయండి. మూత పెట్టిన తర్వాత ఒకసారి మళ్ళీ తీసి చూద్దాము. ఆల్మోస్ట్ rice అనేది ఉడికిపోవచ్చింది కదండి, ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా, మళ్ళీ మూత పెట్టి అయితే ఉడికించుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ మన rice అయితే కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకొని ఫైనల్గా కొంచెం నెయ్యి అయితే వేసుకుందామండి. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల వెజిటేబుల్ రైస్కి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
vegetable rice అయితే అయిపోయిందండి. ఈ వెజిటేబుల్ రైస్లోకి ఆలు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 పలుకులు జీడిపప్పు, కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక తెల్లగడ్డ వేసుకోవాలి. వేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలండి. దీని అయితే పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసి వేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకుందాము. వేసుకొని వేయించుకున్న తర్వాత మనం ముందే మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ అయితే ఇందులో వేసి బాగా వేయించుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ అంతా పచ్చివాసన పోయే అంతవరకు బాగా వేయించుకోవాలి. నేను ముందే కట్ చేసుకున్న ఒక టమోటాను అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ టమోటా కూడా బాగా మగ్గేంతవరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ టమోటా కూడా బాగా ఫ్రై అవుతుంది కదా. ఇలా అంతా వేయించుకున్న తర్వాత ఈ మసాలాలో నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అవ్వాలి. అప్పుడే మనకి ఈ మసాలా అనేది బాగా ఫ్రై అయినట్లు. ఇందులోనే కొద్దిగా కారం పొడి అయితే వేసుకుందాము. కారం పొడి వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకుందామండి. ఈ గరం మసాలా కారం పొడి బాగా వేయించుకోవాలి. అసలు పచ్చివాసన అనేది ఏమీ లేకుండా బాగా వేయించుకోవాలి. ఇలా అంతా బాగా వేయించుకున్న తర్వాత ఈ మసాలా అంతా బాగా వేగింది కదండి. ఇప్పుడైతే ముందే కట్ చేసుకున్న బంగాళదుంపలను అయితే ఇందులో వేసుకోవాలి. ఈ బంగాళదుంపలు మీడియం సైజులో కట్ చేసుకోండి. ఇలా ఈ బంగాళదుంపలకి ఈ మసాలా అంతా పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తుందండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనము అలానే వదిలేయాలి కొద్దిసేపు వరకు. అసలు ఈ వెజిటేబుల్ రైస్లోకి ఈ ఆలు కర్రీ అయితే చాలా బాగుంటుందండి. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. ఈ ఉప్పు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా అంతా బాగా మిక్స్ అయిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ వాటర్ వచ్చి మనకి గ్రేవీ కన్సిస్టెన్సీని బట్టి ఎంత కావాలో యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వాటర్ వేసుకోండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టి అయితే క్లోజ్ చేసుకోవాలి. ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే బంగాళదుంపలు బాగా ఉడికిపోతాయండి. ఇప్పుడైతే ఒకసారి మనము చూద్దాము. ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత అయితే ఓపెన్ చేస్తున్నాను. చూడండి కర్రీ అనేది ఎలా వచ్చిందో. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ అనేది ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని ఈ కర్రీలో వచ్చి మనము కొద్దిగా పుదీనా ఆకులు యాడ్ చేసుకోవాలి. ఈ పుదీనా బాగా మగ్గేంత వరకు మళ్ళీ ఒకసారి ఉడికించుకోవాలండి. ఈ గ్రేవీ కూడా కొంచెం తిక్కుగా అవుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ ఆలు కర్రీ అయితే అయిపోయింది.
ఈ వెజిటేబుల్ రైస్లోకి ఈ ఆలు కర్రీ అయితే చాలా బాగుంటుందండి. అలానే మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.